నమస్తే. చలికాలంలో ఉదయం నడక, మార్నింగ్ వాక్ ఆరోగ్యానికి మంచిది కాదు, గుండెపోటు వచ్చే రిస్క్ ఎక్కువ అని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే చల్లటి గాలిలో నడవడం వల్ల రక్తనాళాలు సంకోచించి అది గుండె మీద ఒత్తిడి పెంచే ప్రమాదం ఉంటుంది. అట్లాగే చలికాలంలో కాలుష్య కణాలు భూమికి దగ్గరగా ఉంటాయి. సో ఆ టైంలో మనం వాకింగ్ చేసేటప్పుడు ఆ కాలుష్యాన్ని ఎక్కువగా పీల్చుకునే ప్రమాదం ఉంది కాబట్టి అది ఎట్టి పరిస్థితిలో మన గుండె ఆరోగ్యానికి మంచిది కాదు. కాబట్టి తెల్లవారుజామున కాకుండా ఎండ వచ్చిన తర్వాత, వాతావరణం కాస్త వేడెక్కిన తర్వాత వాకింగ్ చేయడం మంచిది అని నిపుణులు చెప్తున్నారు. ఒకవేళ ఉదయం వేళ వీలు కాకపోతే సాయంత్రం సూర్యాస్తమయం లోపు వాకింగ్ చేయడం మంచిది అని నిపుణులు సూచిస్తున్నారు. ఈ జాగ్రత్తలు తీసుకుందాం.